bc సదస్సుకు ముఖ్య అతిథులుగా వచ్చేస్తున్న మన సహోదరుడు కందికుంట వెంకటప్రసాద్ గారికి, అదేవిధంగా ఈ సభను అధ్యక్షత వహిస్తున్న రెడ్డి రాజశేఖర రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలకు, మన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, అదేవిధంగా జనసేన కుటుంబ సభ్యులకి, ముందర ఆసీనులైన పెద్దలకు, మన సహోదరులకు, సహోదరీమణులకు, పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు జయహో bc సదస్సుకు రావడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకు ఈ విషయం అంటున్నానంటే, ఎప్పుడు జయహో బీసీనే. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుండి బీసీలకు అంటే ఎస్సీలకైతేనేమి, ఎస్టీలకైతేనేమి, బీసీలకైతేనేమి, మైనార్టీలకైతేనేమి, కులము ఏ కులం అనేది కాకుండా అందరికీ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినా, అదేవిధంగా బీసీల కోసం ప్రత్యేకంగా ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అయితేనేమి, అదే అడుగుజాడలో నడుస్తున్న మన చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, బీసీల కోసం ప్రత్యేకంగా చేయూత అయితేనేమి, అలాగే ఆదరణ అయితేనేమి, పనిముట్లు ఇవ్వడం అయితేనేమి, ఎన్నో కార్యక్రమాలు చేపట్టి బీసీలకి ముందడుగు వేయించిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. బీసీలో 3000 ఉపకులాలు ఉన్నాయి. అందరినీ కలిపి బీసీలంటే ఈరోజు రాజ్యాధికారం ఇచ్చి వారికి చట్టసభల్లో అయితేనేమి, పార్లమెంట్లో అయితేనేమి
ఇప్పుడు చేస్తున్న వహీద్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వహీద్ కోరుతున్నాను.
ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ఈరోజు చట్టసభలో అయితేనేమి, పార్లమెంట్లో అయితేనేమి బీసీలకు సమాన హక్కులు కల్పించి వారికి వారి గళాన్ని వినిపించే అవకాశం ఇచ్చిన పార్టీనే తెలుగుదేశం పార్టీ. ఎక్కడ చూసినా మన బీసీలు మన బీసీలు అని సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ చేస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి నా bc, నా మైనార్టీ, నా ఎస్సీ, నా ఎస్టీ అని చెప్పేసి బీసీలకు అందరికీ తొక్కలో తక్కేసి వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలన్నీ బంద్ చేసేసి వారికి బీసీలంటే అంటే అందరూ కాదు, కొంతమంది కష్టజీవులు ఉండొచ్చు, వాళ్ళలో బాగా ఉండేవాళ్ళు కూడా ఉండొచ్చు. వాళ్ళు పగలంతా కష్టపడి రాత్రిపూట ఆరోగ్యం కొంచెము సేద తీరుదామని చెప్పేసి ఏదో లిక్కర్ తీసుకొని వాళ్ళు ఇది చేసేవాళ్ళు. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఆ లిక్కర్ని కూడా కల్తీ మద్యం చేసి వాళ్ళకు ఆ రేటు పెంచేసి వాళ్ళ కుటుంబాన్ని భారం చేసేసి ఆడబిడ్డల వారి తాళులు తెంచే విధంగా వాళ్ళ ఆరోగ్యాన్ని చెడిపోయే రకంగా బీసీలకు అన్యాయం చేస్తున్న ముఖ్యమంత్రి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే కాదు, ఈరోజు ఎక్కడ చూసినా రేట్లు పెంచి వేయడం, అదే విధంగా ఎక్కడ చూసినా కానీ ఎక్కడ వాళ్ళకు గౌరవం లేకుండా ఈరోజు ఎమ్మెల్యేలకైతేనేమి ఎంపీలకైతేనేమి గౌరవం లేకుండా వారితో ఆ రకంగా బిహేవియర్ చేయడం కూడా అది వైసీపీ వాళ్ళకే చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు చూస్తున్నాము, 4.5 సంవత్సరం, 5వ సంవత్సరంలో వచ్చాము. 5 సంవత్సరాల నుండి చట్టాన్ని చుట్టం చేసుకొని ఉక్కు పాదంతో లాండ్ ఆర్మీని అణిచివేసి మాట్లాడితే వాళ్ళపైన కేసులు పెట్టడం, కొట్టడం, దౌర్జన్యం చేయడం, వాళ్ళకి జైళ్ళలో ఎక్కించడం, ఈ రకమైన పరిస్థితి బీసీలకైతేనేమి, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఎవ్వరు నోరు తెరచకూడదు, అలాంటి పరిస్థితి తెచ్చినారు. అయితే మన తెలుగుదేశం పార్టీలో రాబోయే కాలంలో మనమందరూ ఐకమత్యంగా ఉండి చేయి చేయి కలిపి తెలుగుదేశం పార్టీని తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈరోజు చెప్తున్నాను, కులాలు మతాలు అని చెప్పేసి కుల మతాలకు అతీతంగా ఈ రోజు మా కోసం ఎవరు నిలబడ్డారు? 20 సంవత్సరాల నుండి మనకు చేదోడు వాదోడుగా ఉంది, మనలో ఒక్కరిగా మెలుగుతున్న కందికుంట వెంకటప్రసాద్ గారికి ఓటు వేసి వేయించి గెలిపించి అసెంబ్లీకి పంపించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఈరోజు ముస్లిమ్స్ అయితేనేమి, మైనార్టీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, ఓసీలు అయితేనేమి అందరం కలిసి ఈరోజు మన దేశాన్ని అంత ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాలంటే జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపాలి. ఎందుకు ఈ విషయం అంటున్నంటే ఈరోజు చెప్తున్నారు సిద్ధం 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 అని చెప్పేసి. దేనికి సిద్ధమయ్యా? చంపివేయడానికి సిద్ధమా? రేట్లు పెంచడానికి సిద్ధమా? ఆడవారి తాలిబొట్లు తెంచడానికి సిద్ధమా? దేనికి సిద్ధమని నేను అడుగుతున్నాను ఈ వేదికపై నుంచి. అదేవిధంగా మొన్న రాయదుర్గంకి వచ్చినప్పుడు భరోసా ఆడవారి డ్వాక్రా గ్రూప్ వాళ్ళకి బటన్ నొక్కి డబ్బులు విడుదల చేస్తున్నాను అన్నారు. ఈ రోజు ఆడవారు బ్యాంకులో చూడండి క్యూలు కట్టి నిలబడినారు.
ఎక్కడ ఎలాంటి సంక్షేమం వాళ్లకు డబ్బులు పడింది లేదు వాళ్ళ అకౌంట్లలో. ఆ రోజేమో ఆడవారిని తలలు నిమిర్చి వాళ్ళకు ముద్దులు పెట్టి కళ్ళబల్లి కబుర్లు చెప్పి ఆడవాళ్ళ ఓట్లతో నేను గద్దెనెక్కావు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు అదే ఆడవాళ్ళకి తాళ్ళు తెంచుతున్నావు, వాళ్ళ సంక్షేమాలను మట్టిపాలు చేస్తున్నావు, వాళ్ళ భర్తల్ని పోగొడుతున్నావు. ఇలాంటి పరిస్థితి కల్తీ మద్యం ఇవన్నీ విడిచిపెట్టి నువ్వు మళ్ళీ ప్రజల్లోకి వచ్చి ఆ రోజే చెప్పావు. చెప్పిన మాట మేము చేయకుంటే ఆ రోజు చెప్పు తీసుకొని అడగండి అని చెప్పేసి నువ్వే చెప్పావు. అదేవిధంగా ఈరోజు ప్రజల్లోకి వస్తే ఆడవారు ఏ రకంగా నీకు బుద్ధి చెప్తారో, ఏ రకంగా నీకు అవకాశం మళ్ళీ కల్పిస్తారో ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మరి ఒకసారి టీచర్లకు నామం పెరుగుతున్నాడు, డిఎస్సి ఈడుస్తున్నాను నేను అని చెప్పేసి ఒక విషయం అడుగుతున్నాను. ఈ రోజు 25 లక్షల మంది నిరుద్యోగులు టీచర్లు ఉంటారు, డిఎస్సి రాశారు, టెట్ రాశారు, అయినా ఎక్కడ నేను మెగా డిఎస్సి ఈడుస్తానని చెప్పేసి ఎక్కడ ఒక ఉద్యోగం కానీ వాళ్ళకి రాలేదు. ఈ రోజేమో కళ్ళబల్లి అని చెప్పి డిఎస్సి ఇడుస్తానంటున్నావు. ఏ రకంగా ఇడుస్తావయ్యా? 2 నెలల అవకాశం ఉంది, ఆ 2 నెలల్లో నువ్వు ఇడుస్తావు, క్వాలిఫై అవుతారు, నువ్వు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితిలో ఉండవా? ఎందుకు ఇలాంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్తావు? వాళ్ళ ఏందో చెప్పారు, కష్టపడే వాళ్ళ రక్తాన్ని తాగినట్లు నువ్వు ఈ రకంగా కళ్ళబొల్లి మాట చెప్పి నువ్వు మరీ ఎన్నికల్లో వాళ్ళకు నామం పెరగాలంటే అందరూ చైతన్యవంతులైనారు, అందరికీ అర్థమైపోయింది నీ పరిపాలన ఏమి, నీ మినిస్టర్ల పరిపాలన ఏమి, మీ వైసీపీ ఆగడాలు ఏ రకంగా ఉన్నాయని చెప్పేసి. కాబట్టి వచ్చే సమయంలో సరిగ్గా బుద్ధి చెప్తారు. నేను ఒకటే విషయం అడుగుతున్నాను, మా అన్నగారులకి, మా చెల్లెమ్మలకి, అక్కమ్మలకి అందరికీ నమస్కారాలు చేస్తూ ఒకటే వినతి చేస్తున్నాను. ఏమి అదంటే మమ్మల్ని కులం మతం అనద్దండి. ఎవరైతే మా వెంట ఉన్నారో, ఎవరు మా కోసం చేదోడు వాదోడుగా ఉన్నారు, ఎవరు మన కష్టాల్లో పాలు పంచుకుంటున్నారు, వారికి చూసి ఒక్క ఓటే కదా 5 సంవత్సరాలు పోతే పోనీ మోసపోకుండా సరైన వ్యక్తి కందికుంట వెంకటప్రసాద్కి ఓటేస్తాం, గెలిపించుకుని అసెంబ్లీకి పంపిస్తాం, మన సమస్యల్ని తీర్చుకుందామని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ వినయంగా విధేయతగా నేను ఓట్లు అడుగుతున్నాను. అదేవిధంగా ఈరోజు ఒకటే మాట చెప్తున్నాను, ఈరోజు bc సదస్సు అంటే ఇంతమంది bc సభలు వచ్చారు, మేము కూడా వచ్చాము అంటే బీసీలకు గౌరవిస్తున్నారు అని చెప్పేసి bc సదస్సులు ప్రతి ఒక్క తాన పెడుతున్నారు. అదే bc కులానికి చెందిన వాడే మన కందికుంట వెంకటప్రసాద్ గారు కానీ, అదేవిధంగా ఈరోజు మనం బడుగు బలహీన వర్గాలంటే ఇంకొకటి తెలుగుదేశం పార్టీలో బీసీల కోసం ఈరోజు తిట్టిన కులం గురించి మాట్లాడితే వాళ్ళకు కూడా భద్రత చట్టం తెస్తామని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. బీసీలకు గౌరవించే రకంగా అది ఒకటి గుర్తు పెట్టుకోండి. ఎవరు కానీ ఈరోజు ఎస్సీలకు ఎస్టీలకు చూస్తే నమస్కారం పెట్టి పక్కకు తప్పుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతారు, ఎందుకు వాళ్ళతో అని చెప్పేసి మా చేతనైతే గౌరవిస్తాం, లేకుంటే పక్కకు తప్పుకుంటాం. అలాంటి పరిస్థితి బీసీలు కూడా భద్రత చట్టం తెస్తామంటున్నారు. కాబట్టి జై హో bc. ఒకసారి అందరూ చెప్పండి, జై హో bc, జై హో bc, జై హో bc.